సమాజం తలదించుకునేలా jangareddygudemలో అయితే ఆలస్యంగా ఒక అమానుష ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించి అమృతవల్లిని గత 10 రోజుల నుంచి కూడా ఒక గదిలో, చీకటి గదిలో బంధించి, తన సంవత్సరం బాబుతో కూడా చీకటి గదిలో బంధించి చిత్రహింసలు పెడుతున్నారు నాగేశ్వరరావు, చంద్ర. ఈ అమృతవల్లి స్థానికంగా పోలవరం నియోజకవర్గంలో ఉంటుంది. పోలవరంకు చెందిన అమృతవల్లికి ఇటు jangareddygudem బుట్టాయిగూడెం రోడ్లో ఉన్న నాగేశ్వరరావు చంద్రాల రెండో కుమారుడు రంజిత్కిచ్చి 2 సంవత్సరాల క్రితం అయితే వివాహం జరిగింది. వీరికి 1 సంవత్సరం బాబు కూడా ఉన్నాడు. అయితే గత 10 రోజుల నుంచి కూడా ఇటు రంజిత్ ఎవరైతే ఉన్నారో రంజిత్ వీరందరూ కూడా కిరాణా వ్యాపారాలు అయితే చేస్తూ ఉంటారు. ఈ కిరాణా వ్యాపారం పని మీద 10 రోజుల నుంచి కూడా ఇంటి దగ్గర లేని పరిస్థితి. అయితే 10 రోజుల నుంచి ఇంటి దగ్గర లేకపోవడంతో తన అత్త మామ అలాగే ఈ పెద్ద కుమారుడి భార్య వీరి ముగ్గురు కూడా ఇటు అత్త మామ వీళ్ళందరూ కూడా తిను ఎవరైతే అమృతవల్లి ఉందో అమృతవల్లిని పెద్ద కుమారుడికి సంతానం లేకపోవడంతో పెద్ద కుమారుడితో సంసారం చేసి బిడ్డలను కనాలని చెప్పి తమకు వారసుని ఇవ్వాలని చెప్పి అత్త చంద్ర అయితే బలవంతం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే తన భర్తతో కూడా అంటే మామతో కూడా తనను కూడా లైంగికంగా సుఖం పెట్టాలని లైంగిక వేధింపులు అయితే పాల్పడే పరిస్థితి అయితే ఉంది. గత 10 రోజుల నుంచి కూడా ఒక వాళ్ళుండే గృహంలోనే చీకటి గదిగా, అంటే ఆ గదికి కరెంట్ లేకుండా, బాత్రూమ్ ఫెసిలిటీ లేకుండా, అలాగే మంచినీళ్ళు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. తన సంవత్సరం బాబుతో గత 10 రోజుల నుంచి కూడా అదే గదిలో చిత్రహింసలను అయితే అమృతవల్లి అనుభవిస్తుంది. చుట్టుపక్కల వారి సహాయంతో అయితే నేషనల్ హ్యూమన్ రైట్స్ వారు సమాచారం అందుకొని అక్కడికి వచ్చి లోకల్ jangareddygudem వారి పోలీసు వారి సహాయంతో ఆ గదిని తాళాలు పగలగొట్టగా అమృతవల్లి రోధిస్తుంది. ఆ రోదనకైతే మనం మాటల్లో చెప్పలేము. తను ఎంతో ఆవేదన చెందుతూ కూడా తను బాబతో పాటు సంసారం చేయాలని, తన మామతోనే లైంగికంగా కూడా సుఖపెట్టాలని తమ అత్త అయితే ఎంతో వేధింపులకు గురి చేస్తుంది. తన భర్త ఎక్కడున్నాడో కూడా తెలియదు, 10 రోజుల నుంచి కూడా ఇంటికి రావట్లేదని కూడా వారైతే ఆ అమృతవల్లి అయితే రోధిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
మా చెల్లికి jangareddygudem ఇచ్చాము. రంజిత్ అబ్బాయి పేరు. పెళ్లి చేశాక అమ్మాయికి పిల్లలు కావాలనేసి ముందుగా ఒప్పించి తర్వాత ఏమో ఇప్పుడు పిల్లలు పుట్టిన కాడి నుంచి నాకు పిల్లోడు వద్దు, నన్ను కాపురం చేయను అది ఇది అనేసి చాలా రకాలుగా ఏడిపిస్తున్నారు. అప్పుడే 15 రోజుల నుంచి మా చెల్లిని లోపల ఉంచితే ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. పైకి మంచిళ్ళు కూడా అందివ్వకుండా తలుపులు వేసేసి డోర్లు వేసేసి పైకి కర్రీస్ కూడా అందివ్వకుండా బుట్ట వేయడానికి లేకుండా అన్ని కట్టేసి లోపల తలుపులు వేసి బంధించేసి ఉంచారు.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బిల్డింగ్లో బాధితురాలు అమృతవల్లి అని చెప్పేసి అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఇది థర్డ్ ఇయర్ మ్యారేజ్ అయ్యి, పెళ్ళైన తర్వాత యాక్చువల్గా వాళ్ళు అత్తగారికి ఇద్దరు మగపిల్లలు. పెద్దతనికి పెళ్ళైన ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. ఈ అబ్బాయి పుట్టిన తర్వాత సంవత్సరం తర్వాత కన్సీవ్ అయ్యింది ఈ అమ్మాయి. కన్సీవ్ అయితే అతను మ్యారేజ్ అవ్వగానే ఈ భర్త రంజిత్ కుమార్ అనే అతను పిల్లల కోసం చాలా తాపత్రయపడి మనకు పిల్లలు పుడితే మా మదర్ వాళ్ళు చాలా సంతోషిస్తారు అని చాలా హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేసినటువంటి పరిస్థితి. అయితే పిల్లడు పుట్టిన తర్వాత మరి ఏం జరిగిందో తెలీదు. ఆపరేషన్ చేయించుకొని రమ్మని, పిల్లలు లేకుండా అప్పుడే మేము రాణిస్తామని ఒక రకంగా, తర్వాత పెద్దతనితో కూడా పిల్లల కంటే మాకు ఫుల్ఫిల్ అయిపోద్ది ఇద్దరు పిల్లలతో పిల్లల్ని కన్నట్టు అని చెప్పేసి హెరాస్మెంట్ చేస్తున్నారు. అయితే వాళ్ళ బంధువుల సహాయంతో ఈ రోజుకి 13 రోజులు అయ్యింది ఆ అమ్మాయిని దిగబెడితే కనీస వసతులు ఉన్నటువంటివి కూడా తీసేసి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి టోటల్గా. ఫ్యాన్, బెడ్, వాటర్, బాత్రూంలో వాటర్, మగ్గు, గ్లాసు, ప్లేట్స్ అన్నీ తీసేశారు. అన్నీ కూడా వాళ్ళ అన్నయ్య పక్కింట్లోంచి అందించడం జరిగింది. ఇప్పుడు ఎంతసేపటి నుంచో తలుపు కొడుతున్నాము, ఆ అమ్మాయిని బంధించారు, నిర్బంధించారు.